ఈరోజు గుర్రంపేట భూపాలపల్లి మండల్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఆధ్వర్యంలో ఇంత ఘనంగా రేణుకాలమ్మ జాతరను ఇంత ఘనంగా చేసుకోవడం జరుగుతున్నది. దీనికి తోడు గుర్రంపేటకు సంబంధించిన గౌడ సంఘ ప్రతి ఒక్క సభ్యుడు ఆయనతో సహకారంతో ఇవాళ ఇంత పెద్ద ఎత్తున జాతర చేసుకో జరుగుతుంది. అదేవిధంగా యూత్ పిల్లలు పూర్తి సహకారంతో రాత్రి పగలనకుండా ఇంత పెద్ద ఎత్తున బోనాలు రావడానికి గుర్రంపేటలో ఇచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద జాతరగా మేము చేసుకోవడానికి సుముఖంగా సంఘ సభ్యులందరూ ఇంత ముందుకొచ్చి రావడం చాలా సంతోషంగా ఉన్నది. అదేవిధంగా గుర్రంపేటకు సంబంధించిన ఆడపడుచులు దరిదాపు ఒక 2 కిలోమీటర్లు, దరిదాపు ఒక 2.5 కిలోమీటర్ల పరిధి ఉన్న గుర్రంపేటకు ఈ వెంగళాపురం తాళాలకు రావడం చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా ప్రతి ఒక్క ఆడపడుచుకు మా గౌడ సంఘం పెద్దల తరపున మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇంత జాతరను ఇంత విజయవంతంగా చేయడానికి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కంకణం కట్టుకొని ఇంత ముందుకొచ్చి చేయడం, రావడం చాలా సంతోషంగా ఉన్నది. అదేవిధంగా ఈ జాతరకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన సమావేశాలు, అది మా మిత్రుడు కోడు రమేష్ దాని గురించి మాట్లాడతారని చెప్పి. ఇంకా కాంపౌండ్ వాళ్ళకు ఈ సీసీకి సంబంధించిన మా మంత్రివర్యులు, ములుగు జిల్లా ఎమ్మెల్యే అయిన మంత్రి సీతక్క గారు మాకు మా సంఘానికి 5 లక్షల రూపాయలు మొత్తం దీనికి సంబంధించింది ఒప్పుకోవడం జరిగింది. ఆ ఒప్పుకోవడం వలన మేము అంత సంతోషంగా మా గౌడ సంఘం యూనిట్గా ఇంత ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సీతక్కకు, ఆ మంత్రి గారికి ధన్యవాదాలు.